దిల్ రాజు గారు, నితిన్ గారు, లయ గారు అప్పటి నుంచి ఇప్పటిదాకా అంతే బ్యూటిఫుల్ గా ఎలా ఉన్నారు?
ఎవరు?
ముందు లయ గారు ఆన్సర్ ఇస్తారు,
సీక్రెట్ చెప్పాలి.
ఎందుకంటే ఇందాక ఎవరు అన్నారు కదా, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను.
జయ మూవీ అనుకుంటా మీ ఫస్ట్ మూవీ, మేము ఇంటర్లో ఉన్నాం.
ఓరి దేవుడు, ఆన్సర్ ఇవ్వాలండి. అంటే ఆ టిప్ ఇస్తేనే కదా పాపం వాళ్ళు కూడా అలా యంగ్ ఉండటానికి ట్రై చేస్తారు కదా.
అవునండి.
మాలో కంటే యాక్చువల్లీ మీ ఐస్లో మా మీద ఉన్న ప్రేమ వల్ల మేము అలా కనపడుతున్నాము. So this is the basic thing.
Laya గారు వేసేసారు, వేసేసారు, వేసేసారు.
పడేశారు.
పడిపోయారా?
పడిపోయానండి.
పడిపోయారు. అది కావాలి, వేసేయడం కాదు, పడిపోవడం కావాలి.
అదే మీరు చూపించే ప్రేమ వల్ల మేము ఇలాగే ఉంటున్నాం.
నితిన్ చెప్పు. నితిన్ కూడా వేసేసాడు. ఇప్పుడు నేనేం వేయాలి?
సేమ్ ఆన్సర్ కుదరదు sir. No repeated answer.
Same నితిన్ది same copy dialogue
Sir.
Yeah, అంటే ఒకటేనండి, లైఫ్లో మనము ఎంత ఎదుగుతూ ఉన్నా సో మన లైఫ్ స్టైల్ని మార్చుకోకుండా దాన్ని డిసిప్లిన్గా మెయింటైన్ చేస్తే మాలాగా మీరు మెయింటైన్ చేయొచ్చు. యాక్చువల్లీ ఈ మధ్య నేను 5 kgs పెరిగానండి. అది ఎలా తగ్గియాలో అర్థం అవ్వట్లేదు. అది నెక్స్ట్ మళ్ళీ ఇయర్ ఎండ్ కల్లా నేను తయారవుతాను.
Wow, that was the motivation ఈరోజు యాక్చువల్లీ. ఎస్.